నిన్ను పెంచిన పెద్ద కాపుగా నిన్ను ఇప్పుడు
కానీ అదే విషయంలో అంటే అందరూ అన్ని పంటలు పండించాలనుకుంటారు, కానీ దాని గురించి స్టడీ చేయమంటే ఏ మొక్కకు ఏ పంటకి ఏ పోషకాలు అవసరము అని. ప్రతి మొక్కకు అన్ని అంటే my macro అంటే స్థూల పోషకాలు అన్ని ఎన్పికే అని మీకు తెలుసు. సో ఆ పోషకాలన్నీ కూడా ఆ పోషకాలన్నీ కూడా మీకు సేంద్రియ పద్ధతిలో ఆ మీకు జీవామృతం కానీ వాటితో పాటు ఇంకా మీరు ఆయిల్ కేక్స్, సో వాటిలో అంటే ఇప్పుడు ఒక్కొక్క రకమైనటువంటి ఆ మీకు నూనె చెక్కలు అంటారు కదా, గానుగ చెక్కలు. సో వాటిలో కొన్నిట్లో నైట్రోజన్ ఉంటది, కొన్నిట్లో బోరాన్. ఇప్పుడు మనకి కొబ్బరిలో అయితే బోరాన్ ఉంటది, పల్లి చెక్కలు అయితే నైట్రోజన్ ఉంటది, సో కొన్నిట్లో పొటాష్ ఉంటది. సో వాటి వేటిలో ఏ పోషకాలు ఉన్నవి ఎన్పికేలు మాత్రం ఆ మొక్క పెరుగుదలకు బాగా అవసరం. సో దాంట్లో మేజర్ గా నైట్రోజన్ అన్నది అవసరం. సో నైట్రోజన్ ని మీరు ఆ చెక్కలతో పాటు సేంద్రియ అంటే పచ్చిరొట్ట ఎరువులు. సో ఇప్పుడు చాలా ఈజీగా ఆ ఇప్పుడు చాలా మంది చేస్తున్న పద్ధతిలో ఆ నాకు తెలిసిన పద్ధతిలో పచ్చిరొట్ట ఎరువు మొక్క చుట్టూ అంటే మల్చింగ్ లాగా వేసేసి ఆ విత్తనాలు దాన్ని అంటే కలియదున్నుతాం మనం, కానీ కలియదున్నకుండా దాన్ని కట్ చేసి మల్చింగ్ లాగా చేయడం వల్ల సో మీకు ఆ మొక్కలకు కొన్ని నైట్రోజన్ ఫిక్సింగ్ బ్యాక్టీరియా అని ఉంటది. సో అలాంటి మొక్కలు, సో పల్సెస్ కానీ, సో అలాంటి మొక్కలు వేసినప్పుడు మొక్క వేర్ల నుండి రైజోబియం బ్యాక్టీరియా ఉండడం వల్ల నైట్రోజన్ ఫిక్స్ చేసుకొని నైట్రోజన్ ఫిక్సింగ్ బ్యాక్టీరియా వల్ల సో మీకు నైట్రోజన్ అన్నది వస్తుంది. సో మేము ఏం చేస్తామంటే నైట్రోజన్ కోసం వచ్చేసి మేము మొలకల ద్రావణం వాడతాం. సో ప్రతి పల్సెస్ లో కానీ ఏ గింజలలో, పప్పు గింజలలో అన్నిట్లో ఉన్నది ప్రోటీన్ ఉంటది. So protein is made up of అంటే ప్రోటీన్ అమైనో యాసిడ్స్ అన్ని కలిపి ఆ కలి ఏమంటారు బాండింగ్ జరిగి ప్రోటీన్ అన్నది ఏర్పడుతుంది. సో ఇప్పుడు అందరూ మొలకలు తింటారు కదా, సో మొలకలు ఎందుకు తింటాము అంటే మొలకలు ఆ మొలక దశలో ప్రతి గింజలో ఉన్నటువంటి ప్రోటీన్లు అన్నవి మొలక దశలో అమైనో యాసిడ్స్ గా విడిపోతాయి. సో అమైన్స్ లో అమైన్స్ is nothing but మనకు నైట్రోజన్ కంటెంట్ అన్నది ఎక్కువ ఉంటుంది. సో అప్పుడు ఆ మొలక దశలో వాటిని గ్రైండ్ చేసి దాన్ని ఫర్మెంట్ చేసి దాన్ని స్ప్రే చేసినప్పుడు అంటే తక్కువ మోతాదు ఇచ్చినా కానీ ఫర్మెంట్ అవుతుంది కాబట్టి నైట్రోజన్ కంటెంట్ ఎక్కువ అవుతుంది. సో మొక్క బాగా పచ్చదనం, ఆ ఎదుగుదల, గ్రోత్. సో గ్రోత్ కి అయితే మాత్రం మొలకల ద్రావణం చాలా బాగా పనిచేస్తుంది. దాంతో పాటు ఆ ఆయిల్ కేక్స్, ఆయిల్ కేక్స్ లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకమైన పోషకాలు ఉంటాయి. ఇప్పుడు మీకు మొక్క పెరుగుదలకు ఎన్పికేలు అవసరం. తర్వాత ఆ కొన్ని మేము ఆముదం వాడతాం. సో ఆముదంలో ఫాస్ఫరస్ అనేది ఎక్కువ ఉంటది. సో పూత పూత ఎక్కువ రావాలన్నా సో దాని అన్నిటికీ మట్టి మట్టి మేము స్ప్రే చేస్తాం. లోపటి మట్టి.
పేడ లేదు. రోగాలు వస్తే మనం మూత్రముతో అయితే చెల్లేటువంటి వ్యవస్థ దేశంలో లేదు. డిఏపి వచ్చేసింది, యూరియా వచ్చేసింది. ఏమండి, ఇది అనుకున్నటువంటి అన్నదమ్ముల యొక్క వృత్తులు ఉన్నాయే అవి లేవు ఇవాళ. ఎప్పుడైతే పని లేదో మనిషి పని కోసం వెతకడం ప్రారంభించాడు. అప్పుడు ఆంగ్లేయుడు ఏం చెప్పాడు? నీకు పని ఇస్తా, కానీ ఇంగ్లీష్ నేర్పిస్తే ఇస్తా, ఇంగ్లీష్ మీడియం చదివితే ఇస్తా. అందుకే ఇంగ్లీష్ నేర్పడం ప్రారంభించాడు. ఎప్పుడైతే ఇంగ్లీష్ నేర్పడం ప్రారంభించాడో అప్పుడు వాళ్ళ తల్లిని తండ్రిని ఎదిరించడం ప్రారంభించాడు. ఏమండి, వ్యవస్థ పట్ల వ్యతిరేకత ప్రారంభించాడు. దేవుణ్ణి దైవాన్ని అతను అవహేళన చేయడం ప్రారంభించాడు. మన ప్రాచీన వ్యవస్థని ఆ విధంగా ఎదుర్కోవడం ప్రారంభించాడు. ఆ విధంగా దేశంలో ఏడు లక్షల యాభై వేల గ్రామాలు ఉన్నా ఉన్నా అందరూ నగరాలకు వలసపోవడం ప్రారంభమైంది. నగరాలన్నీ కూడా ఏమైనాయి? ఇవాళ హైదరాబాద్ నగరంలో ఒకటి కాదు, రెండు కాదు, వెయ్యి బస్తీలు మురికి బస్తీలుగా సమాజంలో కనిపిస్తాయి. అది పేరుకు మనకి గచ్చిబౌలి, మాదాపురం కనపచ్చు, కానీ వెయ్యి చిన్న చిన్న బస్తీలు స్లమ్స్తో మొత్తం హైదరాబాద్ నగరంతా మురికి కూపమవుతుంది. ఇటువంటి స్థితికి ఎవరు కారణమయ్యారు? మనమే, మన మూలాలు తెలియని కారణం. అవునా కాదా చెప్పండి. ఏమండి, ఇప్పుడు ఆ మూలాల్లోకి వెళ్ళాలా వద్దా? ఆ మూలాల్లోకి వెళ్ళడానికి ఒక ప్రత్యేక ప్రయత్నం చేస్తున్నటువంటి పనులన్నీ ఇక్కడ కూర్చున్నటువంటి అనుభవస్తున్న రైతులు చేస్తున్న పని ఇది మామూలు కార్యం కాదు. ఇదొక యజ్ఞం, ఇదొక హవనం, ఇదొక దీక్ష. నలభై రోజుల మండలాలు చేస్తున్న మండలం అంటుంటారు కదా, అయ్యప్ప దీక్ష, ఆ దీక్ష, ఈ దీక్ష. ఇది దీక్ష కాదా? ఏమంటే దీక్ష కాదా? ఇటువంటి దీక్షని కొనసాగించాలనే సంకల్పం ఉందే, ఆ సంకల్పంతో మన దేశం మళ్ళీ పూర్వ వైభవం చెందుతుంది. ఆ పూర్వ వైభవం చెందడానికి మనం ప్రయత్నం చేయాలి. ఆంగ్లేయుడు ఈ దేశం నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వెళ్ళిపోయాడు. ఏమండి, వెళ్ళిపోయిన తర్వాత దేశ పరిస్థితి ఏంటో తెలుసా అండి? వెళ్ళిపోయిన తర్వాత మన ఖజానా, బీరువా, తలుపు తెరిచి చూస్తే డబ్బులు లేవు, డబ్బులు లేవు దేశంలో. ఏమున్నాయంటే అప్పు పత్రాలు ఉన్నాయి మనకి. తినడానికి పంట లేదు మనకి, ధాన్యం లేదు. అమెరికా ఫోర్ ఎయిటీ నెంబర్ గోధుమలు పంపిస్తే తినే పరిస్థితి ఏర్పడింది. రోగాలు వస్తే మందులు లేవు దేశంలో, మందులు.
అందరికీ నమస్కారం. సురభి గోశాల తాటిపల్లిలో ప్రకృతి, నా పేరు ప్రభాకర్ రెడ్డి, ప్రభుత్వ ఉపాధ్యాయున్ని. ఈ గోశాలలో వ్యవసాయ విభాగాన్ని, ప్రకృతి వ్యవసాయ విభాగాన్ని నేనే చూసుకుంటాను. ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన జీవామృతము, ఘనజీవామృతము, కషాయాలు అన్ని పంటలకు సంబంధించిన వాటికి తయారు చేసి జగిత్యాల పరిసర ప్రాంతాలకు అందజేస్తున్నాం.
అదేవిధంగా గోమాతల యొక్క విలువ తెలవాలని, గోవుల యొక్క పంచగవ్యలు అంటే మూత్రము, పేడ, పాలు, పెరుగు, నెయ్యి యొక్క విలువ భూమికి ఎంత అవసరం అనేది తెలియజేయడానికి కోసము ఈ వ్యవసాయ శిక్షణ సదస్సు, ప్రకృతి వ్యవసాయ శిక్షణ సదస్సు ఏర్పాటు చేశాము.
కింద పురుగు కింద పేడ కానీ సింక్ కానీ పేడ సింక్ ఆకర్షించడానికి ఉపయోగించడానికి ఏ పంట పూల పంటలు, పూల పంటలు చేస్తారు? ఆవాలు
దీనికి దాదాపు నాలుగైదు జిల్లాల నుండి, నిర్మల్ నుండి, మంచిర్యాల నుండి, వేములవాడ నుండి, నిర్ ఆర్మూరు ప్రాంతాల నుండి వచ్చారు.
స్ప్రే చేస్తారు. ఆవాలు ఆవాలతో ఆవాలు ఆవు దగ్గర అమ్ముకోవచ్చు. అదొక ఆదాయం రైతుకి.
అయితే ముందు ముందు ఇక్కడ నుండి ఒక పెద్ద మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాము.
ఇంకోటి మనం ఏం చేస్తామంటే ఇప్పుడు అందరికీ కెమికల్ ఫార్మ్స్, మనం న్యాచురల్ ఫార్మింగ్ చేసినా అందరూ రసాయన వ్యవసాయం చేస్తారు.
గోశాల అనేది ఒక మేము యూనివర్సిటీ లెక్క భావిస్తున్నాము. గోమూత్రం అనేది ఒక పెద్ద అతిపెద్ద కెమికల్, ప్రపంచంలోని అత్యంత విలువైన రసాయనం.
అందులో స్ప్రే కొట్టినప్పుడు కెమికల్ మందు వచ్చే అవకాశం ఉంటుంది. లేదంటే వాటరు మనం న్యాచురల్ ఫార్మింగ్ అన్ని పురుగులు ఉంటాయి, మనం ఏం మందు కొట్టాలి.
ఇది దేనినైనా హరించి వేయగల శక్తి దీనికి ఉంది. కాబట్టి ఆ విలువను రైతులందరికీ లేదా ప్రజలందరికీ తెలియజేయడానికి కోసము ఈ శిక్షణ సదస్సు నిర్వహించాము.
అప్పుడు ఏం చేస్తుంది, పురుగులన్నీ మన దగ్గరకు వచ్చే అవకాశం ఉంది. దాన్ని రావడానికి బార్డర్ ఫార్మింగ్ చేస్తాం, అంటే రక్షణ మనం ఏం చేస్తాం, ఇప్పుడు భూమి వేయడం వల్ల ఏంటి, వరి
ఇది దాదాపు మొదటిసారి అనుకోవచ్చు. ఇక ముందు ముందు ఇంకా చాలా ఎక్కువ మంది రైతులతో అందరికీ అందేలా ఈ పంటలను మన పరిసర ప్రాంత ప్రజలందరికీ పంటలను పంటలను అంటే పండించిన పంటలను రైతులందరికీ వినియోగదారులకు కూడా అందేలాగా మేము ప్రయత్నాలు చేయడానికి సన్నాహాలు చేస్తున్నాము.
ప్రోటీన్ ఈ బార్డర్ పంట నైట్రోజన్ జస్ట్ ఖచ్చితంగా ఆల్రెడీ వానపాములు వస్తున్నాయి కాబట్టి ఆవులకు ఓన్లీ భూమి భూమి బార్డర్
కాబట్టి వినియోగదారులు కూడా ఎక్కడో వెతకకుండా ఈ గోశాల ఆధారంగా మీరు తెలుసుకోగలిగితే ఇక్కడ మంచి పోషక విలువలు గల ఆహారాలు, కెమికల్స్ లేని పదార్థాలు మనం ఇక్కడ అందించగలుగుతాం.
వానలు వచ్చినప్పుడు ఏమైంది, మన భూమిలో మన భూమిలో ఉండే శత్రు పురుగు
ముఖ్య ఉద్దేశం ఏంటి?
ముఖ్య ఉద్దేశం అంటే ఫస్ట్ ఆవులను రక్షించాలా, భూమిని భూమిని పరిరక్షించుకోవాలి.
వానలు వచ్చినప్పుడు పాపులేషన్ ఎక్కువ శత్రు పురుగులు అంటే
భూమిలో భూమి మీద ఇప్పుడు తాగడానికి నీళ్ళు విషమైనవి.
ఆ పురుగులు డ్యామేజ్ అవుతాయి.
భూమి మీద తాగడానికి నీళ్ళే లేకుండా పోయినట్టు లెక్క.
అప్పుడు ఏం చేస్తామంటే
ఉన్న నీళ్ళు ఉన్నా కానీ అవి త్రాగరాదు కాబట్టి అంతటి కెమికల్ ఫామ్ అయింది కాబట్టి అవన్నిటిని ఫిల్టరైజ్ చేసుకుంటూ చేసుకుంటూ మళ్ళీ ఏం చేస్తున్నామో అర్థం కాని పరిస్థితి.
మన పెస్ట్ అటాక్ మనం న్యాచురల్ డిఫెన్స్ రైతులు ఇప్పుడు
కాబట్టి భూమిని ప్రక్షాళన చేయాలా, ఈ విషాల బారి నుండి భూమిని సంరక్షించుకోవడానికి కోసం ఆర్గానిక్ వ్యవసాయము, గోవుల సంరక్షణ చేస్తూ ఆర్గానిక్ వ్యవసాయం చేస్తే తప్ప వేరే మార్గం లేదు.
ఏం చేస్తుంది, సామాన్యంగా ఏం చేస్తుంది, వరి పైన ఈ చలికాలం చలికాలం మొత్తం
ఈ సంవత్సరం మామిడి తోటలకు విపరీతమైన తేనె మంచు, అసలు తోట దాదాపు పూడ్చుకుపెట్టకపోయినాయి.
కానీ అందరూ ఏం చేస్తారు, కెమికల్ స్ప్రే కొడతారు, దాంట్లో మొత్తం
ఏ ఏం జరగబోతుంది ఈ ఈ వాతావరణము?
అలా చాలా ఎక్కువ పని చేస్తుంది. అసలు మంచి తక్కువ
ఈ వాతావరణం మారాలి, మంచి వాతావరణం రావాలి అంటే కెమికల్స్ వాడడం బంద్ చేస్తేనే, ఆపేస్తేనే, ప్రకృతి వ్యవసాయం వైపు మరలితే తప్ప గత్యంతరం లేదు.
రైతు ఒక సాలెపురుగు నేను లైవ్లో చూసాను. మన రైతులు ఏం చేస్తారు, మన అల్లుకొని మధ్యలో కూర్చుంటుంది సాలెపురుగు, మధ్యలో కూర్చొని ఈ పొదలో ఎక్కడ దోమ అయినా కానీ మధ్యలో దోమను పట్టుకొని వచ్చి మధ్యలో కూర్చొని
కాబట్టి ఇటు రైతులు, అటు వినియోగదారులు, ఇటు మేధావులు కూడా బాగా ఆలోచించి ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించే విధంగా ప్రయత్నాలు చేస్తే తప్ప ముందుకు వెళ్ళలేము. కాబట్టి అందరూ గమనించి ప్రకృతి వ్యవసాయం వైపు చేసే వాళ్ళను, చేయించే వాళ్ళను, వినియోగదారులు కూడా అందరూ సహకరించి ముందుకు తీసుకెళ్తారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాము.
సాలెపురుగు ఒక నైట్ వందల దోమలు సాలెపురుగు చనిపోవడానికి కెమికల్ కొడతారు, మళ్ళీ దోమ పోగొట్టడానికి మళ్ళీ మందు రైతులు.
Okay sir.
చేసినాను ఇంటి
ఈరోజు అనగా ఆదివారం థర్డ్ మార్చ్ రోజు ఈ సురభి గోశాల తాటిపల్లి గ్రామం జగిత్యాల, అది డిస్టర్బెన్స్ వస్తుంది,
క్రాపింగ్ టెక్నాలజీ వస్తుంది కూరగాయలలో, పీడబ్ల్యూ కాటన్ క్రాపింగ్ టెక్నాలజీలో అర్థం టూ త్రీ ఇయర్స్ ఆ క్రాపింగ్ టెక్నాలజీ అది roots cropping
మనం గట్టెడు పోదాం పా.
No problem. ఇది మైక్ ఉంది కదా సార్.
అట్లా మళ్ళీ రిపీట్ చేయాలా? నా పేరు చేపూరి విజయభాస్కర్ రావు. స్టార్ట్ చేయమని చెప్పు. నా పేరు చేపూరి విజయభాస్కర్ రావు. ఈరోజు ఇక్కడ నిర్వహించబడుతున్న గో ఆధారిత వ్యవసాయం యొక్క శిక్షణా తరగతులకు నేను రావడం జరిగింది. వీరి యొక్క ఆహ్వానం మేరకు ఈ సురభి గోశాల, తాటిపల్లి గ్రామము, జగిత్యాల మండలము, జగిత్యాల జిల్లా. సో ఇప్పుడు ప్రస్తుతం వ్యవసాయం అనేది వ్యవసాయం అనేది సంక్షోభంలో లేదు, రైతు సంక్షోభంలో ఉన్నాడు. వ్యవసాయం మీద ఆధారపడిన అన్ని కంపెనీలు అందరూ కూడా అభివృద్ధి చెందుతున్నారు, కానీ రైతు మాత్రం సంక్షోభంలో తిరిగిపోతున్నాడు. దానితోని ముందు ముందు మనకు రైతులు కూడా విసిగిపోయి ఈ యొక్క వ్యవసాయం మీద మనకు ఆహార కొరత వచ్చే సమస్య ఉంది. అంతేకాకుండా వాతావరణ మార్పు అనేది వేగవంతంగా జరుగుతున్నది. దానివల్ల వ్యవసాయ ఉత్పత్తి ఉత్పాదకత పడిపోయే అవకాశం ఉంది. సో దానికి ఏంటంటే మూలము ఓన్లీ గో ఆధారిత వ్యవసాయము. గో ఆధారిత వ్యవసాయం చేసినట్టయితే మనం ఈ యొక్క వ్యవసాయాన్ని నిలబెట్టవచ్చు, మనకు కావాల్సిన అమృతాహారం పండించవచ్చు. ఎందుకంటే ఈరోజు మనం వివిధ రసాయనాలు వాడడం వల్ల నూటికి ఎనభై నాలుగు శాతం మంది క్యాన్సర్కి గురి అవుతారని చెప్పేసి ఐక్యరాజ్య సమితి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఐసీఆర్ కూడా, న్యూఢిల్లీ మన భారతీయ ప్రాధికార సంస్థ, వ్యవసాయ ప్రాధికార సంస్థ కూడా విపరీతమైన రసాయనాలు వాడుతున్నారు, ఇది ప్రజలకు హానికరమని చెప్పడం జరిగింది. సో ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క గో ఆధారిత వ్యవసాయాన్ని ముందుకు తీసుకుపోవడానికి కొరకు సురభి గోశాలలో మా భారతీయ కిసాన్ సంఘ్ సహకారంతో ఈ యొక్క శిక్షణా తరగతులు నిర్వహించజరుగుతున్నది. సో మరి ఇది అవసర దీనివల్ల మనము వ్యవసాయం నిలబెట్టగలుగుతామా ఆర్థికంగా అంటే ఖచ్చితంగా మనము వ్యవసాయాన్ని ఆర్థికంగా బలోపేతం చేసి రైతును బలోపేతం చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. దీన్ని మీకు ఒక్కటే ఉదాహరణ చెప్తాను ఇక్కడ. ఏంటంటే ఇప్పుడు రీసెంట్గా మనం ఒకటి వార్తలు చూసినాము న్యూస్లో, దుబాయ్లో ఈ యొక్క ఖర్జూర దిగుబడి పడిపోయింది. దాన్ని ఏం చేయాలని చెప్తే అంతర్జాతీయ శాస్త్రవేత్తలు ఏమన్నారంటే దానికి ఒక గోమూత్రము గోపేడ వేసినట్టయితే ఇది ఖర్జూరం యొక్క దిగుబడి పెరుగుతుంది. ఈ యొక్క వాతావరణ పరిస్థితులు తీవ్రంగా మార్పు చెందినప్పుడు దిగుబడి ఏదైతే పడిపోతున్నదో దానివల్ల మనం ఇది చేసుకోవచ్చు అని. ఎందుకు మరి అంటే గోపేడలో ఉన్నది, ఆవు పేడలో ఉన్నది బ్యాక్టీరియాలు ఏవైతే ఉన్నాయో సూక్ష్మజీవుల యొక్క సముదాయం ఏదైతే ఉన్నదో అది గోవు ఆవు ఏం చేస్తుందంటే అది మేస్తున్నప్పుడు, పొలాలలో మేస్తున్నప్పుడు దాని యొక్క మొక్కలు మేస్తున్నప్పుడు దాని ద్వారా సూక్ష్మజీవులు పోయి ఆవు కడుపులో ఉత్తేజితమై నూతన శక్తితోనే అవి పేడ ద్వారా విసర్జించబడుతుంది. ఆ పేడను మనం పొలంలో వేసినట్టయితే అది ఎక్కువ ఉత్తేజంతో పనిచేసి పోషకాలను అందించి మొక్కలను ఉత్పత్తి పెంచుతుంది. అయితే దీంట్లో ఇంకొక గుణం ఏంది, ఎందుకు చెప్పారు ఐక్యరాజ్య సమితి లెవెల్లో కానీ అంతర్జాతీయ శాస్త్రవేత్తలు ఆవు పేడను వేయాలని చెప్పి దుబాయ్ యొక్క వ్యవసాయదారులకు, ఖర్జూర పండించే వాళ్ళకి ఎందుకు చెప్పారంటే, ఆవు పేడలో ఉన్న సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో నలభై ఏడు నలభై ఎనిమిది ఉష్ణోగ్రతలు ఉన్నా కానీ అవి పనిచేస్తూ పోషకాలను అందిస్తాయి మొక్కలకు, వేరే ఏది కూడా ఇది చేయలేదని చెప్పి ఇచ్చేశారు. కాబట్టి ప్రస్తుతము పెద్ద ఎత్తున ఇది మన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చినా కూడా మన మోడీ ప్రభుత్వం కూడా ఈ యొక్క గో ఆధారిత వ్యవసాయం మీద ముందుకు తీసుకుపోతున్నది. గో ఆధారిత వ్యవసాయంలో ఒక నూతన శీర్షికను మనము జోడించదలిచినాం. ఎందుకంటే సేంద్రియ వ్యవసాయం అని, ప్రకృతి వ్యవసాయం అని, గో ఆధారిత వ్యవసాయం అని రకరకాల వ్యవసాయాలు చేస్తున్నాం. ఆ తర్వాత ఈ ఇంకా పర్మాకల్చర్ అని ఇవన్నీ ఎవి చూసినా కానీ ఇవి ముందుకు పోతలేవు. ఒక గో ఆధారిత వ్యవసాయం ముందుకు పోతుంది. దీన్ని మనం అందరం కూడా దీన్ని ముందుకు తీసుకుపోవాలి. కానీ దీని శీర్షికను మేము ఒకటి నిర్ణయించాం భారతీయ కిసాన్ సంఘ్ తరపు నుంచి, గో ఆధారిత పంచతత్వ ప్రకృతితో స్వావలంబ కృషి అనేది పెట్టినాము. అంటే ఇందులో ఈ శీర్షిక మనం చేసే ఉద్దేశాన్ని రిఫ్లెక్ట్ చేస్తుంది, ప్రతిబింబ చేస్తుంది. అంటే స్వ ఆధార్ పర్ సమస్త ప్రాణికోటికో సంపన్ను కర్నే వాలా కృషి అని ఒక నినాదం. ఎందుకు సంపన్న సర్వకో సర్వ ప్రాణకోటి సంపన్న ఎందుకు కావాలంటే అవి అయినప్పుడే మన ప్రకృతి నిలబడుతుంది, మనకు ఆహార ఉత్పత్తి జరుగుతుంది, మనం ఆరోగ్యంగా ఉండి ఈ ప్రకృతి నిలబెట్టుకోగలుగుతాం. కాబట్టి గో ఆధారిత పంచతత్వ ప్రకృతికే సాత్ స్వావలంబ వ్యవసాయం అనేదాన్ని మనము ముందటికి పెద్ద ఎత్తున తీసుకుపోతున్నాము. ఇది ముందుకు పోతుంది. ఒక రెండు వన్ వన్ టూ ఇయర్స్ లోపల ఇదంతా కూడా భారతదేశం అంతా వ్యాపింపజేస్తాం. తర్వాత దీన్ని ఇతర దేశాలకు కూడా అంతర్జాతీయం కూడా వ్యవసాయానికి ఒక దిశానిర్దేశం కూడా మనం ఇవ్వగలుగుతాం అనేది మన అందరి యొక్క ఇది శ్రమ.